హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఎగ్ మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని ఉడికించుకుంటున్నామండి. ఎగ్స్ మునిగే వరకు వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసుకోవటం వలన పగలకుండా నీట్గా ఉడుకుతాయండి ఎగ్స్ అనేవి. మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే ఉడికిపోతాయండి ఎగ్స్ అనేవి. మూత తీసి చూసుకోవాలి. ఎగ్స్ అనేవి మంచిగా ఉడికిపోయాయండి. పై పొట్టంతా తీసేసుకోవాలి. పెంకులు లేకుండా తీసుకొని ఇలా కట్ చేసుకొని ఎల్లో ఎగ్ని బయటకు తీసుకోవాలి. పక్కకు తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ చక్కగా వేడెక్కిపోయింది. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలండి. సోంపు అనేది చాలా టేస్ట్ ఉండిద్దండి ఈ కర్రీకి. దీంతో పాటు ఒక రెండు వెల్లుల్లిపాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీ తినేటప్పుడు వెల్లుల్లిపాయలు తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా మంచిగా అనిపించింది. వెంటనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇందులోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మరిన్ని తీసుకుంటే చాలా బాగుంటుందండి. సోంపు వాసన గమగమలాడుతా మంచి వాసన వచ్చిందండి ఈ కర్రీ. మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలతో వేయించుకుంటే అండి చాలా టేస్ట్గానే ఉంటుంది. బాగా ఈ విధంగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి మసాలాలు యాడ్ చేసుకోవాలి.
ఇందులోనికి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోనికి గరం మసాలా కొద్దిగా వేసేసుకొని వేయించుకోవాలి. మొత్తం కలిసిపోయేలాగా వేయించుకున్నాక కొద్దిగా యాడ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ కర్రీ అనేది దగ్గర పడే వరకు వేయించుకో ఉడికించుకోవాలండి. ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకుని ఇందులోనికి ఎగ్స్ అనేవి కట్ చేసుకున్న ఎగ్స్ వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ ఎగ్స్ అనేవి మసాలాలో ఈ గ్రేవీలో ఉడికినప్పుడు ఆ ఎగ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి కలిపేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే ఒక కర్రీ అండి ఇది. బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోవచ్చు. ఎల్లోది ఎందుకు యాడ్ చేసుకోలేదంటే అండి, జిమ్కి వెళ్ళేవాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు ప్రోటీన్ కోసం ఎగ్ తీసుకుంటారండి. దానికోసం ఎల్లో అన్నది తీసేస్తూ ఉంటారు కదా, అవసరమైతే వేసుకోవచ్చు. అందుకనే ఎల్లో తీసేసి వేసుకున్నాము. ఒక రెండు యాడ్ చేసుకున్నాము. అంటే ఇష్టం లేకపోతే మానేసేయవచ్చండి. ఇందులోనికి కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలండి. ఎగ్ కర్రీకి సంబంధించి ఏ వెరైటీ చేసినా మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్దండి. ఆమ్లెట్లో కానీ ఇంకే రకమైన ఎగ్ కర్రీస్ చేసుకునేటప్పుడైనా మిరియాల పొడి వాడుకుంటే చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కస్తూరి మేతి నలిపి పైన చల్లుకోవాలి.
Ready అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఎగ్ మసాలా కర్రీ. ఈ కర్రీ సైడ్ డిష్గా చేసుకుంటే అండి చాలా బాగుంటుందండి. చారు పెట్టుకున్నప్పుడు చక్కగా దగ్గరికి చేసుకొని మంచిగా తినేసేయచ్చు. బ్యాచిలర్స్కి చాలా ఇష్టమైన కర్రీ అండి ఇది. సులువుగా అయిపోతుంది, టేస్టీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.